లేదు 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 ఆ మాట నేను మీరు ఇప్పుడు మాట మారవద్దు నేను ఆ మాట అమ్మాయి సార్ అమ్మ వ్యాపార నిమిత్తంగా మేము వెళ్ళాలని చెప్పేసి మేము అనుకుంటుంటే అబ్బాయి వచ్చి మీతో అన్నాడేమో అని నేను అన్నా టీసీ ఇవ్వండి లేదు సార్ టీసీ ఇవ్వండి అన్నారేమో నేను అన్నా సార్ మా పెద్ద అబ్బాయి ఇక్కడ చదివాడు ఇప్పుడు జగన్ కాలేజ్ ఫోన్ చేసి అడగండి నర్సింహ సార్కి కి కాలేజ్ కాపర్ అబ్బాయి ఇక్కడ చదివాడు నేను ఆ మాట నేనే మాట్లాడను ఆ రోజు కొన్నా నా రోజు వచ్చు మనతో చెప్పి బాల్పడనే అన్న ఇప్పుడు మీరు తీసి నిస్తాబొమ్మంటున్నాను మనం ఎక్కడ జరుగుతుంది ఆయల సార్ నేను అడిగేది కూడా ఈ మాట చెప్పాలి కదా ప్రిన్సిపల్ సార్ మాట్లాడాలంటే నేను ఉచ్చేశించాను కదా ఉద్దేశం నేర్పించాలని నేర్పించండి లేకపోతే సార్ వేరే వేరే మైండ్ కొంచెం మీరు ఈ రెండు వారం నుంచి మాట మాట అడుగుతున్నారన్నారు మీ సంగతి ఎంతో చెప్పరా మీ సంగతి లేదు సార్ మీ సంగతి ఎంతో అడిగారు నన్ను మూడు సార్లు చెప్పాడు అడిగి మీ అబ్బాయి మీరు చెప్పలేదా అంటే కూడా నేను అన్న చెప్పారు సార్ మీరు అయ్యేసరికి నేను ప్రిన్సిపల్ సార్ ఫోన్ అంటే నేను ఇచ్చేదాన్ని మీరు అయ్యేసరికి క్లాస్ టీచర్ చెప్తే నాకు మాకు రావాల్సిన అవసరం లేదని నేను సార్ చెప్తే వద్దామని నేను అనుకున్నాను

నేను ఎట్టి పరిస్థితులు సిద్ధంగా లేదు స్పష్టంగా చెప్తున్నాను నేర్పించడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం ఈ రకమైనటువంటి మీరు బదలాయించండి బదలాయించండి అనేటటువంటి మాట ఉత్పన్న అవ్వడానికి వీలు లేదు మీరు ఎక్కడికి వెళ్ళమన్నా ఏ పై అధికారి దగ్గరికి వెళ్ళడమన్నా లేకపోతే మరోవైపు దగ్గరికి వెళ్ళమన్నా మీరు సిద్ధంగా లేదు కొందరు <59an> కదా <Jincción> <sharp apare Lucaric livest> <Q> <DVD> నేను వచ్చి నీకాల్ మాట్లాడుతా కదా అంటే ఏమంటుంది ఆయన చెప్పే నేను రాలేదు కదా ఇన్ని రోజు రాని ఆమ సార్ అది రోజుల నుండి నీ సంగతి ఏంది నీ సంగతి ఏంది డైలీ అడుగుతున్నాడు అది నేను ఇప్పుడు ఏమన్నాడు వచ్చి నేను అబ్బాయి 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 కదా

ये प्रयत्न है इतना जरूरत है जरूरत होने दो नासिर अगला कस्ट पर डालने ये और कस्ट पर डालना है ये किस तरह है उनका जाने ना ये तो उन्हें सुनना है सुनना ये वांधे में पैटर्न पैटर्न चादर को रोल चादर को रोल ये पांच लेने के लिए माता की मां बंदे में लोग नहीं ने ने नहीं था। था। नहीं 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 పాట నమ్మ సత్యము ముల్లకనలేదు ఆ సార్దంగా నేను ఫోన్ లడా నేను మాట చెప్పి పరిస్థితులు అబి నుంచినే మాట అంటుంది తమని ని 10 ని మాట అంటుంది నేను ఏమన్నండి కొంచెం ఐటన్ ఫారెన్ నేను ఇట్లా రిపీట్ చేయండి అందరికి నమస్కారం నేను దత్తులూరు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ గద శనివారం మా దగ్గర ఉన్నటువంటి సైన్స్ మాస్టరు సెవెంత్ క్లాస్ అబ్బాయికి టీసీ తీసుకెళ్ళమని చెప్పేసి ప్రెజెట్ చేశారని ఒక వార్త వచ్చింది ఆ రోజు ఆ మాస్టర్ రాలేదు కావున ఆ మాస్టర్ని పిలిచి నేను అడిగాను అతను నేను అలా మాట్లాడలేదు నేను లాస్ట్ ఇయర్ స్టూడెంట్ టీసీ తీసుకెళ్తానంటే ఎందుకు తీసుకెళ్ళేది అని పేరెంట్ ఫోన్ చేశాను పేరెంట్ని కూడా అడిగాను కానీ పేరెంట్ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నా మాటను ఇంకోలాగా తీసుకున్నారు అని చెప్పేసి అతను నాకు సమాధానం ఇవ్వడం జరిగింది దాని మీద నేను రిపోర్ట్ తీసుకుంటాను ఆస్ట్రా దగ్గర తీసుకొని మా పై అధికారులకి తెలియజేస్తాను ఈ విషయంలో పై అధికారులకు తెలియజేసిన సూచనల మేరకు నేను తగు చర్యలు తీసుకుంటాను టీచర్లను టీచర్లు కానీ ఇన్స్టిట్యూషన్లు ఎవరు కూడా టీసీ తీసుకెళ్ళమని ప్రెజర్ చేసే అధికారం ఎవరికి లేదు ఈవెన్ హెచ్ఎం గారు కూడా పేరెంట్స్ అంగీకరించి టీసీ తీసుకెళ్తామంటేనే టీసీ ఇస్తాము అంతేగాని ప్రెజర్ చేసి టీసీ తీసుకెళ్ళడం అనేది ఇచ్చి ఇప్పించి పంపించడం అనేది ఎప్పుడు లేదు మేము చేయము కూడా ఇంతవరకు చేసింది కూడా లేదు మాట్లాడాను ఆ స్టూడెంట్ని కూడా పిలిపించి మాట్లాడతాను ఆ పిల్లోడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అలాంటి ప్రెజర్ లేకుండా నేను పిలిచి మాట్లాడతాను అలాంటివి జరగకుండా కూడా చూస్తాను ఈ అపోహ మాత్రమే అలాంటిది ఏమీ లేదు మనం ఏ విషయంలో కూడా అమౌంట్లు కానీ అట్లాంటివి తీసుకున్న పరిస్థితి లేదు అది తప్పుడు ప్రచారం మాత్రమే హాస్టల్లో చేర్పించాలంటే అమౌంట్ బుక్స్ ఇవ్వాలంటే అమౌంట్ బయట ప్రాపకండా చేశారండి ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు అలాంటి జరగలేదు జరగదు పిల్లలు కూడా చెప్తున్నారు సార్ లేదండి అది మీకు ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీ స్టూడెంట్స్ కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారా తీసుకున్న వాళ్ళ దగ్గర మీరు అసలు లేదండి ఆ పిల్లలు ఏదో ఎవరో ఏదో అన్నారా అన్నమన్నారని అన్నదానికి మేమే చేయలేం కదా అట్లాంటిది ఇంతవరకు జరగలేదు నేను ఏ విషయంలో కూడా పోస్టులు చేసింది లేదు స్కూల్లో వచ్చే వాటర్ ట్యాంకులు అయితే కూడా సరిగా క్లీన్ చేయట్లేదని వాటిని పట్టించుకోవట్లేదు అని పిల్లలకు ఆరోగ్యానికి బయట కొంతమంది దీన్ని కావాలని ప్రచారం చేశారు తప్ప ప్రతి నెల మేము క్లీన్ చేయిస్తాము మేము తాగుతాము టీచర్స్ తాగుతారు స్టూడెంట్స్ అందరం తాగుతాము ఇది బయట ఒక పుకార్ లాగా కొంతమంది ఎవరు చేశారు తప్ప అలాంటిది ఏం లేదు